దైవ మర్మములు సహోదరుడు భక్త సింగ్ గారి అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. పర్వత శిఖర అనుభవము యొక్క రహస్యములు. July 01. దేశము యొక్క ఉన్నత స్థలముల మీద నేను నిన్నెక్కించెదను. యెషయా గ్రంథము 58వ అధ్యాయము 14వ వచనము. మనము దేవుని వాక్యమును చదువుచుండగా లేఖనములందంతటను ఎట్లు దేవుడు తన్ను తాను మనుషులకు బయలుపరచుకొనుటకు గాను పర్వతములను ఉపయోగించెనో మనము చూడగలము. అబ్రహాము యొక్క విశ్వాసమును పరీక్షించుటకు దేవుడు అతనిని మోరియా పర్వతమునకు తీసుకుని వచ్చెను. ప్రత్యక్షపు గుడారము యొక్క నమూనాను దయచేయుటకు గాను మోషేను పర్వత శిఖరమునకు తీసుకుని వెళ్ళెను. దేవుని మెల్లనైన నిమ్మళమైన స్వరమును వినులాగున ఏలియాను పర్వతము మీదికి తీసుకుని వెళ్ళెను. మన ప్రభువు సహితము తన శిష్యులు ఆయన మహిమను చూచునట్లు పర్వతము మీద రూపాంతరముందెను. శ్రేష్టమైన కాశ్మీరు తేనె కొండలలోనే దొరుకును. చెకుముకి రాతి నుండి వచ్చిన తైలము శ్రేష్టమైనది. ఈ తైలము పెట్రోల్ కాదు గాని వంటకు ఉపయోగించు నూనె అయి ఉన్నది. వాగ్దాన దేశం యొక్క సారవంతమైన స్థితిని చూపించుటకు చెకుముకి రాతి నుండి వచ్చు నూనె చెప్పబడినది. అదే రీతిగా శ్రేష్టమైన గొర్రెలు కూడా పర్వతముల మీదనే దొరుకును. శ్రేష్టమైన దూడలు స్విట్జర్లాండ్ దేశంలోని ఉన్నత పర్వతముల మీద దొరుకును. శ్రేష్టమైన పాలు, వెన్న కూడా ఈ దేశము నుండే వచ్చును. ప్రవక్త అయిన యెషయా యేసుక్రీస్తు ప్రభు యొక్క మరణ, భూస్థాపన, పునరుత్థానములను గూర్చిన వివరములను తెలియజేయుచున్నాడు. యెషయా గ్రంథము రక్షణ యొక్క వివిధ కోణములను వివరించుచున్నది. దేవుని వాక్యమును చదువునప్పుడు మనము శిఖరము నుండి శిఖరమునకు వెళ్ళెదము. యెషయా గ్రంథము 24 నుండి 66 అధ్యాయములు అనగా ఈ 42 అధ్యాయములలో రక్షణ అను పర్వత శిఖరములను గూర్చిన వివరణను మనము చూచెదము. ఈ పర్వతములపై ఒక శిఖరము నుండి మరి ఒక శిఖరమునకు దుముకుచు, అనగా ఒక అధ్యాయము నుండి మరి ఒక అధ్యాయమునకు మనము వెళ్ళినప్పుడు ఉన్నత స్థలము మీద నడుచుచు యేసుక్రీస్తు ప్రభువునందు మనకు గల గొప్పదైన మహిమాయుక్తమైన రక్షణను చూడగలము.